రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విక్రయించిన బంతి చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. కిలో సెంటెల్లో డెబ్బై రూపాయలు, సెంట్ వైట్ కిలో డెబ్బై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి కిలో నూట ముప్పై రూపాయలు, చాక్లెట్ చామంతి కిలో నూట ముప్పై రూపాయలు, ఐశ్వర్య చామంతి కిలో నూట ముప్పై ఐదు రూపాయలు. ఇక Purnima yellow top number one best ఉంటే నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ బెస్ట్ ఉంటే మనకు యాభై యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే స్టాక్ అనేది కొద్దిగా ఎక్కువగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే బర ధరలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఒక మండీలో మాత్రం best top number one quality నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా సింగిల్ బ్యాగ్ మాత్రమే. మిగతా అన్ని చోట్ల వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక అరకాసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ చిన్నది వచ్చేసి మనకు వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పది కేజీల ఐటమ్ వచ్చేసి కిలో వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు యాక్షన్ ప్రారంభంలో పన్నెండు రూపాయల దాకా బెస్ట్ పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా తొమ్మిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే top number one quality auction ప్రారంభంలో పదిహేడు పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ ముగిసేసరికి మనకు పద్నాలుగు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే ధరలు అమ్ముతున్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక పది పదహైదు రోజుల వరకు కూడా రేట్లు అనేవి ఇలాగే ఉంటాయి. ఆ తర్వాత కొద్దిగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయని ఇటు మార్కెట్ విశేషాలు వ్యాపారస్తులు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు పలు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది.